ఎంప్లాయీస్ అప్పుడు అక్కడ దానికి ఇన్ఛార్జ్ ఎంపీడీఓ సార్ గారు వాళ్ళు ఉంటే, అక్కడ విలేకరి ఒక అన్న ఉండే, అతనికి పోయి అడిగితే, అన్న ఇట్లా జరుగుతుంది మన మండలంలో కూడా, మనం హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా అనే ఆలోచనతో నల్లమాడలో స్టార్ట్ చేసాం. ఇప్పటి వరకు కోవిడ్ ఫస్ట్, సెకండ్, థర్డ్ వేవ్లో వచ్చి 1200 మందికి అంత్యక్రియలు చేసినాం. నా ముస్లిం అయినా, హిందూ అయినా, క్రిస్టియన్ అయినా వాళ్ళ రిలీజన్ ప్రకారము వాళ్ళ అంత్యక్రియలు చేయడం జరిగింది. దాదాపు మనకు వచ్చి మేము చేసిన హెల్ప్లో వచ్చి ఒడిసి, అమడగూరు, నల్లమాడ, ఎన్పి కుంట, నల్ల చెరువు, కదిరి, ముద్దుగుబ్బ, అక్కడ ఎక్కడ